హలో అండి, welcome back to our channel. Baladitya గారు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈయనైతే పలు సినిమాల్లో అయితే చైల్డ్ ఆర్టిస్ట్గా అయితే చేశారు. అలాగే చంటిగాడు సినిమాలో హీరోగా కూడా చేశారు. ఈయనైతే కొన్ని సీరియళ్ళు కూడా చేశారు. తర్వాత బిగ్ బాస్కి వెళ్ళి ఫేమ్ వచ్చింది, కానీ ఏ సీరియల్ ఒప్పుకోలేదు. ఇప్పుడైతే మరొక కొత్త సీరియల్తో అయితే జెమినీ టీవీలో అయితే రాబోతున్నారు. ఆ సీరియల్ అయితే శ్రీహరి కళ్యాణం. ఆ సీరియల్కి సంబంధించి ప్రోమో కూడా ఆల్రెడీ వచ్చేసింది. మరి ఈ సీరియల్లో Baladitya గారి జోడీగా అయితే వంటలక్క సీరియల్లో చేసిన వరమ్మ క్యారెక్టర్లో చేసింది కదండి Shirin, ఆ వంటలక్క అయితే రాబోతుంది ఈ సీరియల్లో జోడీగా Baladitya గారికి అయితే. అలాగే ఈ సీరియల్ అయితే ఆగస్ట్ నెలలోనే రాబోతుందంటే చాలా వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయంటే. మరి ఈ శ్రీహరి కళ్యాణం సీరియల్కి సంబంధించిన ప్రోమో చూసిన వాళ్ళందరూ అయితే Baladitya గారు అయితే ఇలా రావడం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలాగే వరమ్మ ఫ్యాన్స్ కూడా వరమ్మకు ఉన్నారు. వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే సూపర్ అంటున్నారు. మరి మీలో వీళ్ళిద్దరు కాంబినేషన్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరున్నారు? ఒకవేళ వెయిట్ చేసే వాళ్ళు ఉండి వీళ్ళ కాంబినేషన్ నచ్చిందంటే కనుక వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.